నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నంద్యాల జిల్లా కేంద్రంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో భారీ ఆందోళన చేపట్టారు. జిల్లాలోని బీసీ సంక్షేమ హాస్టళ్ల దుస్థితిపై విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు గలమెత్తారు. అద్దె భవనాల్లో సౌకర్యాలు లేక శిథిలావస్థకు చేరిన గోడల మధ్య ప్రాణభయంతో గడుపుతున్నామని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే బీసీ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి అని డిమాండ్ చేస్తూ కలెక్టరేట్ ముట్టడికి ప్రయత్నించారు. నంద్యాల నడిబొడ్డున బీసీ విద్యార్థుల సమస్యలు ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చాయి. రిజర్వేషన్ల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు బిజీనవేముల శ్రీనివాసులు అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్పీఎస్ రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు పెరగా శివకృష్ణ యాదవ్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. నంద్యాల జిల్లాలోని బీసీ బాలుర, బాలికల హాస్టళ్లు అధ్వానంగా తయారయ్యాయని, విద్యార్థులకు సరైన వసతి కల్పించడంలో ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. ముఖ్యంగా శిథిలావస్థలో ఉన్న భవనాల్లో విద్యార్థులు ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని చదువుకుంటున్నారని ఆరోపించారు. ఈ ధర్నాకు మద్దతుగా జిల్లాలోని అన్ని ప్రజా సంఘాలు తరలివచ్చాయి. జాతీయ బీసీ సంక్షేమ సంఘ నాయకులు రమణయ్య గౌడ్, మాల మహానాడు కడియం సాంబశివుడు, మైనారిటీ నాయకులు అబులేష్, ఎస్డిపిఐ మస్జిద్ వంటి ప్రముఖులు పాల్గొని ప్రభుత్వం మొండి వైఖరిని ఎండగట్టారు. విద్యార్థుల భవిష్యత్ కోసం నంద్యాలలో సాగిన ఈ సమరం అనేక మంది విద్యార్థులు, నాయకులు పాల్గొన్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి కొత్త భవనాల నిర్మాణానికి విడుదల చేస్తారో లేదో నిధులు వేచి ఉండాలి.
మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత. నంద్యాల జిల్లాలో బీసీ ఎస్సీ మైనార్టీ స్టడీస్ సర్కిల్ను వెంటనే నంద్యాల జిల్లా కేంద్రంలో B C S S C minority study సర్కిల్ను వెంటనే We want We want We want We want We want
ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయాలి. Justice! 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 Justice!
రిజర్వేషన్ల ప- సమితి యువజన విభాగం ఆధ్వర్యంలో, అదేవిధంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కేంద్రంలో శిథిలమైన బీసీ సంక్షేమ హాస్టళ్లను ఏర్పాటు చేయాలని, ఇక్కడ దాదాపు ఎంతో మంది విద్యార్థులు సొంత భవనాలు లేక, సరైన వసతులు లేక, ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో సాయిబాబా నగర్ దగ్గర ఉన్నటువంటి హాస్టల్లో వర్షం పడితే వర్షాకాలంలో వాటర్ కారుతుంది, పిల్లలకు నిద్ర లేదు, కనీసం నిద్రపోయే సౌకర్యం కూడా నంద్యాల నడిబొడ్డునటువంటి జిల్లా కేంద్రంలో లేకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా బొమ్మల సత్రం దగ్గర ఉన్న మహిళా హాస్టల్ కూడా సొంత భవనం కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంలో B C S C S T minority study సర్కిళ్లను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తానని హెచ్చరిస్తున్నాం. నా పేరు పెరుగు Krishna Yadav, R P S state youth convener.
ముద్రించి దానికి బడ్జెట్ కేటాయించి సొంత నిధులతో వచ్చే విద్యా సంవత్సరానికైనా సొంత భవనాన్ని నిర్మించాలని చెప్పి, అలాగే కొన్ని హాస్టళ్లకు ప్రహరీ గోడలు లేక పిల్లలు రైలు రైలు పట్టాల మీద నడుస్తూ ఉన్నటువంటి సందర్భంలో రైలు ఢీకొట్టి చనిపోయినటువంటి చరిత్ర ఈ సంక్షేమ హాస్టళ్లకు ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలతో పాటు నిర్ నిర్మాణంలో నిర్మాణం పూర్తయినటువంటి సంక్షేమ హాస్టళ్లకు ప్రహరీ గోడలు నిర్మించి, అలాగే.
చేసినారు మనుస్మృతి పేరుతో. అయితే ఇప్పుడు కూడా ఆ విధానం కొనసాగిస్తూ మరి బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ చదువుకోకుండా వాళ్లకు ఎలాంటి వసతులు కల్ప- కల్పించకుండా ఈనాటి ప్రభుత్వాలు కూడా మరి మన మమ్మల్ని అణిసివేసే విధంగా చేస్తున్నారు. కనుక ఇది సరైన పద్ధతి కాదు. ప్రభుత్వాలు అన్ని వర్గాలకు అన్ని వసతులు కల్పించే విధంగా చేసి ముఖ్యంగా విద్యార్థులకు చదువుకోవడానికి అన్ని వసతులు కల్పించాలా. మరి రాష్ట్ర వ్యాప్తంగా శిథిలమైనటువంటి బీసీ సంక్షేమ హాస్టళ్లను వెంటనే మరి సొంత భవనాలు నిర్మించి వాళ్లకు సౌకర్యం కల్పించి మరి చదువుకోవడానికి అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. నా పేరు కడియం సాంబశివుడు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని.
ప్రతి ఒక్కరికి విద్యా హక్కు చట్టంలో రెండు వేల ఐదు ప్రకారము ఉచిత విద్య ఉంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈనాటి కాలంలో మెడికల్ కాలేజ్ తీసుకుంటే ప్రైవేట్ పరం చేస్తుంది, విద్య అంతా ప్రైవేట్ పరం చేస్తుంది. వాళ్ళ పిల్లలు ఎలా చదువుకుంటారు? గవర్నమెంట్లకు కొద్దిగా ఆలోచన ఉండాలి కదా. పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఏం కథ, వాళ్ళకుండే విధానం కూడా కనీసం లేకపోతే ఎలా చదువుకుంటారండి? కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా ఎవరైతే హాస్టల్స్ ఉన్నాయో ప్రత్యేకంగా నిర్మించి ఏర్పాటు చేయాలని బహుజన సమాజ్ పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అందరికీ జై భీమ్.
సొంత భవనాల కోసం We want justice.
పోరాడదాం, పోరాడదాం.
We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు నంద్యాల పట్టణంలో బీసీ హాస్టల్ దేవనగర్లో ఎంత ఘోరంగా ఉందంటే కనుక అంత ఘోరంగా ఉంది. కానీ హాస్టల్లో వచ్చే వాళ్ళు ప్రతి పిల్లవాళ్ళు దేనికోసం వస్తారంటే వాళ్ళు మనం చదువుకొని ఏదో ఒకటి మనం సాధించాలనే ఉద్దేశంతో హాస్టల్లో వస్తారు. కానీ వాళ్ళ ఇళ్ళలో సరిపోగా కాదు, జిరగా కాదు వచ్చేది వాళ్ళు. కానీ అన్ని విధాలా సౌకర్యంగానే వస్తారు. కానీ ఇటువంటి నంద్యాల మనకు ముఖ్యంగా మనం ఏమంటే మనకు నంద్యాల నియోజకవర్గంలో మైనార్టీ శాఖ ఫారూక్ మంత్రి ఫారూక్ గారు ఉన్నా కానీ మనకు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు ఏ మాత్రం ఎంక్వైరీ చేయడం లేదు, ఏ మాత్రం చూ- చూసుకోవడం లేదు వాళ్ళ హాస్టల్ గురించి. హాస్టల్ అనేది చాలా గొప్ప విద్య లాంటిది అది. విద్య విద్య అది విద్య విద్య చదువుకుని కానీ వస్తారు. కానీ అటువంటి విద్యా దాంట్లో సౌకర్యం లేకుండా వాళ్ళకు ఆ, చదువుకుని వచ్చే పిల్లవాళ్ళ మీద వాళ్ళు వర్షాకాలంలో అయినా ఏ దాంట్లో అయినా అన్ఎక్స్పెక్టెడ్ ఏదైనా జరగాని జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? సిమెంట్ లాంటి స్లాబ్ లో సిమెంట్ లాంటి రాలి కింద పడుతున్నాయి. వర్షాకాలం అంటే మరీ ఘోరం. వాళ్ళు పిల్లలు చదువుకొని వాళ్ళు రాత్రిపూట రిలీఫ్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో పండుకునే వాళ్ళు పండుకొని వసతి కూడా లేకుండా ఉంది వాళ్ళకు. ఎందుకంటే కనుక ఆ, వర్షం పడితే మేలుకోవాలి వాళ్ళు పిల్లలు, వర్షం పడుతుంది అని కారుతుంది ఒకటేమైనా కారడం. కానీ ఇటువంటి దాంట్లో మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఇచ్చే పార్టీ నుంచి మేము ఎల్లకాలం మనం వీళ్ళకి సపోర్ట్ ఉంటాం మనము అని మేము హామీ ఇస్తున్నాము. జై జై ఎస్డిపిఐ, జై భీమ్.
బీసీ హాస్టల్ చాలా ఘోరంగా ఉంది. పిల్లలకు చదువుకునే వసతి లేదు, ఏం లేదు. ఈ ఫారూక్ ఏం చేస్తున్నాడో ఏమిటో, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాం మేము.
బీసీ హాస్టళ్లలో చదువుకుంటున్న విద్యార్థులకు కనీస సౌకర్యాలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మరీ ముఖ్యంగా టాయిలెట్లు కూడా లేవు. వర్షాకాలం వస్తే నీళ్ళన్నీ వచ్చి బుక్కులన్నీ తడిసిపోతా ఉన్నాయి. ఈ చలికాలం కిటికీలు లేక గ- కిటికీలకు ఒక సరైన ఆ, వ- ఆ, కిటికీ మూతలు లేక చలికి అల్లాడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి బీసీ హాస్టల్ నిర్మించి పిల్లలకు, బీసీ విద్యార్థులను అభివృద్ధికి తేవాలని చెప్పి కోరుతున్నాను. జై బీసీ, జై పూలే.